అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 23 మార్చి నుంచి 29 మార్చి వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. ముందుగా మనం మేషరాశి వారి ఫలితాలను పరిశీలించినట్లయితే మేషరాశి వారికి ఈ వారం అంతా కూడానండి బేసిక్గా వాళ్ళు ఆర్థికపరమైన విషయాల గురించి, అలాగే ప్రతిదీ కూడా ఆర్థికపరమైన విషయాలతోటే వీళ్ళకి ఇన్సిడెంట్స్ అన్నీ కూడా లింక్ అవుతూ ఉంటాయి అన్నమాట. అందుకని ఏంటి, ఇప్పుడు ఏదైనా సరే ఏదైనా ఒక విషయం గురించి మీరు మాట్లాడుతున్నారు అని అనుకుందాం, లేదా ఒక పూజే అనుకున్నారు. ఈ పూజ అనేది మీరు అనుకుంటే కూడా దీన్ని కూడా ఆర్థికంగా మనకి ఇది వెసులుబాటు కుదురుతుందా కుదరదా, వెసులుబాటు అవుతుందా అవ్వదా, ఇలాంటి ఆలోచనలు అనేవి మీరు చేస్తూ ఉంటారు. సో వారం మొదలవటమే డెఫినెట్గా ఆర్థికపరమైన విషయాల గురించి మొదలవుతుంది. అలాగే దీంతో పాటు మీ భార్యాభర్తల సంబంధం గురించి, ప్రేమ వివాహాల గురించి, అలాగే ప్రేమించిన వారు పెద్దల అనుమతితోటి వివాహం చేసుకోవాలి అనే ప్రయత్నంతో ఇలాంటి వాటితోటే మొదలవుతుంది. ముఖ్యంగా ఇందాక నేను చెప్పింది ఏంటి, ఆర్థిక పరంగానే ప్రతి విషయము కూడా ముడిపడి ఉంటుంది అని. సరే, అలాంటివి ఏమిటో మనం కొద్దిగా పరిశీలిద్దాం. ముందర మీ ఉద్యోగానికి సంబంధించి కనుక చూసుకున్నాం అంటే ఉద్యోగానికి సంబంధించి కూడా మీరు మీ యొక్క ఉద్యోగానికి సంబంధించి దానిలో ఒక ఉన్నతమైన స్థితి కోసం ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. అయితే ఇది కొంతవరకు మీరు ఎక్కువగా ఇబ్బంది పడటం అనేది కనపడుతుంది. ఇబ్బంది కంటే కూడా శ్రమ అనేది ఎక్కువగా ఉంటుంది అని చెప్తున్నాను. అలాగే దీంతో పాటు ఏంటి అని అంటే కొంచెం టెన్షన్ కూడా ఫీల్ అవుతూ ఉంటారు. అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మీకు గ్రోత్ వస్తుందా రాదా, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా మీకు ఇంక్రిమెంట్స్ ఉంటాయా లేవా, మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా మీకు కంఫర్ట్ వస్తుందా రాదా, లేకపోతే మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టుగా మీకు మీ యొక్క సహోద్యోగులు సపోర్ట్ చేస్తారా లేదా, సో ఇలాంటి వాటితోటి కొంతవరకు ఈ వారం అంతా కూడా గడుస్తూ ఉంటుంది. దీంతో పాటు బేసిక్గా ఇక్కడ మీ యొక్క సంతానం ఒక విద్య గురించి, ఉద్యోగం గురించి, వ్యాపారం గురించి, అలాగే వాళ్ళ ఒక ఉన్నతమైన స్థితిగతుల గురించి ఆలోచన అనేది కూడా గోచరిస్తూ ఉంటుంది. అయితే ఇప్పుడు ఇక్కడ పెట్టుబడులు ఎవరైతే పెడుతూ ఉంటారో వీరు మాత్రం ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. ఈ వారం అంతా కూడా మీరు చేసే ప్రతి పని ఆర్థికపరమైన సంబంధాలతోటే ముడిపడి ఉంటుంది గనక తప్పనిసరిగా జాగ్రత్త వహిస్తూ ముందుకు వెళ్ళాలి. ఈ విషయాన్ని గమనించండి. ఎందుకంటే ఇక్కడ నుంచి మీరు చేసే ప్రతి ఇన్వెస్ట్మెంట్ మీకు తర్వాత చాలా బాగుంటుంది, నాకు చాలా లాభం కలుగుతుంది అనే ఒక ఆశతోటి మీరు పెట్టుబడులు పెడితే కనుక ఇనీషియల్గా మీకు కొంతవరకు లాభసాటిగా కనపడుతున్నా తర్వాత మాత్రం ఇవి మిమ్మల్ని ఇబ్బందికి గురి చేస్తాయి. ఖచ్చితంగా మీరు చేసే పెట్టుబడుల విషయంలో జాగ్రత్త వహిస్తూ పెట్టుబడులు పెట్టాల్సిందే. ఆరోగ్యానికి సంబంధించి జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. సడన్గా మీకు స్కిన్ ప్రాబ్లమ్స్ రావటం కానీ, లేకపోతే కొంతవరకు నరాలకి సంబంధించిన ఇబ్బందులు రావటం కానీ, అలాగే కొంతవరకు మనకి హెరిడిటీగా వచ్చే ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో అలాంటివి కనిపించటం కానీ, దీంతో పాటు శ్రమ ఒత్తిడి ఎక్కువగా ఉండటం, బ్యాంకు వాళ్లతోటి కొంతవరకు లావాదేవీలు అవి రుణానికి సంబంధించి మీరు చేస్తున్నవి పోస్ట్పోన్ లాంటివి అవ్వటం, అలాగే సాధారణంగా బయట విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తుంటే అందులో కొంతవరకు మీకు కొంచెం మీరు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా లేకపోవటం, లేకపోతే విద్యార్థులకి పాస్పోర్టు, వీసా ఇలాంటి ఇష్యూస్లో కొంతవరకు ప్రాబ్లమ్స్ రావటం, ఇలాంటివన్నీ కూడా మీకు కనపడుతూ ఉంటాయి. కాబట్టి ప్రతిదీ కూడా మనీ ఓరియంటెడ్గా ఉంటుందని గమనించండి. అలాగే ప్రతిదీ కూడా ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేస్తేనే పూర్తవుతూ ఉంటుంది. కాబట్టి మెయిన్గా ఇలాంటి వాటి మీద, అలాగే ఇందాక చెప్పినట్టుగా రుణాలు తీర్చాలి అనే ప్రయత్నం కంటే కూడా రుణాలు తీసుకునే ప్రయత్నమే ఎక్కువ కనపడుతూ ఉంటుంది. అది కూడా కొంతవరకు మీకు ఇబ్బందికరంగా ఉంటుంది. లిటిగేషన్లు, కోర్టు కేసులు ఇలాంటివన్నీ కూడా కొంత మీకు తలనొప్పిగా మారే అవకాశం ఉంటుంది. లేకపోతే మీరు ఆశించినట్టుగా ఒక మంచి ఫలితాన్ని ఇచ్చే అవకాశాలు మాత్రం తక్కువగా ఉంటాయి. భార్యాభర్తల మధ్యన మాత్రం కొంచెం డిస్టెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా కూడా కొంత ప్రతికూలత అనేది కనపడుతోంది. మరి ఈ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ముఖ్యంగా మనం వార ఫలితాలు చెప్పుకుంటున్నా కూడా ఇప్పుడు నేను చెప్పేది మాత్రం మీరు ఒక నెల రోజుల పాటు, అంటే అట్లీస్ట్ మే 4వ తారీఖు వరకు ఈ పరిహారం ఏదైతే నేను చెప్తున్నానో ఇది మీరు ఖచ్చితంగా పాటించాల్సిందే. ఒకటి ఏంటి అని అంటే, నానపెట్టిన పెసలు ఏవైతే ఉంటాయో వాటిని పక్షులకి ఆహారంగా పెడుతూ ఉండాలి. రెండో విషయం ఏంటంటే, దీని వలన ముఖ్యంగా అనారోగ్య సంబంధంగా వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో, వాదోపవాదాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఏవైతే ఉంటాయో, లిటిగేషన్లు, కోర్టు కేసులు ఇలాంటివి ఏవైతే ఉంటాయో వీటి నుంచి మీకు కొంత రిలీఫ్ అనేది మాత్రం వస్తుంది. అలాగే ప్రతిరోజు కూడా శ్రీ సూక్తం చదువుతూ ఉండాలి. శ్రీ సూక్తం చదవటం పొద్దున సాయంత్రం, అలాగే ఇంట్లో ధూపం వేయటం, అమ్మవారికి బిల్వదళాలతోటి అమ్మవారిని పూజించటం, అలాగే ప్రతిరోజు కూడా ఒక బెల్లం అన్న నైవేద్యంగా పెడుతూ ఉండటం, ఇది కంపల్సరీగా చేయాలి. ఇది మీరు గనక చేస్తూ ఉంటే తప్పనిసరిగా ఆర్థికంగా మీకు కొంత పురోగతి లభించడంతో పాటుగా మిగతా ఇష్యూస్ ఏవైతే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాయో వాటి నుంచి కూడా మీరు బయటపడేందుకు అవకాశం ఉంటుంది.